కుమ్మరి ఓ కుమ్మరి, జగదుత్పత్తి దారి, జిగట మన్నైన నా వంక చల్లగా చూడుమయ్యా, చల్లగా చూడుమయ్యా. కుమ్మరి ఓ కుమ్మరి, జగదుత్పత్తి దారి, జిగట మన్నైన నా వంక చల్లగా చూడుమయ్యా, చల్లగా చూడుమయ్యా. పనికిరాని పాత్రనని పారవేయకుమా, పొంగి పొరలు పాత్రగా చేసి నన్ను నింపుమా. పనికిరాని పాత్రనని పారవేయకుమా, పొంగి పొరలు పాత్రగా చేసి నన్ను నింపుమా. సువార్తలోని పాత్రలన్నీ శ్రీయేసున్ పొగడుచుండా, సాక్షిగా నుండు పాత్రగా చేసి సత్యముతో నింపుము తండ్రి, సత్యముతో నింపుము తండ్రి. కుమ్మరి ఓ కుమ్మరి, జగదుత్పత్తిదారి, జిగట మన్నైన నా వంక చూడుమయ్యా, చల్లగా చూడుమయ్యా. కుమ్మరి ఓ కుమ్మరి, జగదుత్పత్తిధారి, చీకట మన్నైన నా వంక చల్లగా చూడుమయ్యా, చల్లగా చూడుమయ్యా, చల్లగా చూడుమయ్యా, చల్లగా చూడుమయ్యా.
మరనాత. మరొకసారి అమూల్య అవకాశాన్ని కలిగించినటువంటి అయ్య గారికి, ప్రేమతో ఆహ్వానించిన అయ్య గారికి మరనాత.
మరి చక్కటి పాట పాడి మనల్ని చిరుజల్లులు అంటారు కదా, చిరుజల్లు ఆహ్లాదాన్ని కలిగింప చేస్తూ ఉంటుంది. అలాగే చక్కటి పాట పాడి మన చాలా సంతోషపెట్టేటువంటి సుకన్య గారికి మరొకసారి సభ తరపున వందన మరణాతలు తెలియజేస్తున్నాం. మరి వాక్య సందేశం అందించవలసింది కృష్ణపయ్య గారికి.
సమస్త మహిమ ఘనత దేవునికే చెల్లునుగాక. ఆమేన్, ఆమేన్. ఇంకొకసారి.